Tirupati లో నివసిస్తున్న స్థానికులకు ప్రతి నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శన భాగ్యం కల్పించడం ఆనందదాయకమని గాండ్ల సాధికార సమితి నేత జగన్నాథం హర్షం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో జగన్నాథం, బీసీ కుల సంఘాల నాయకులు రామారావు, చంద్రమోహన్ తదితరులతో కలిసి మాట్లాడుతూ తమ కూటమి పాలనలో రాష్ట్రంలో అంతా ప్రజారంజకంగా పాలన కొనసాగుతోందని కొనియాడారు.
స్థానికులు మేము అని చెప్పుకునేదానికి ఉగాది రోజు, సంక్రాంతి రోజు, దీపావళి రోజు ప్రతి ఒక్కరూ ఎంత ఆనందపడుతున్నామో అదేవిధంగా సంవత్సరానికే కాకుండా ప్రతి మంగళవారం కూడా Tirupati తిరుమల దేవస్థానంలో స్థానికులందరూ కూడా ఒకరోజు దర్శనానికి వెళ్ళేదానికి మనకు అవకాశం ఇచ్చిన దానికి ముఖ్యంగా కమిటీకి, అదే పాలక మండలి వర్గానికి, చంద్రబాబు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ భారతదేశంలో ఉన్నటువంటి Tirupati లో ఈ భగవంతుడి సన్నిధిలో మేము జన్మించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులైనా బీదవాళ్ళైనా ప్రతి ఒక్క స్థానికుడు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే భగవంతుడి దగ్గర అందరూ ఒకే నిదానం పైన అందరికీ అవకాశం కల్పించినటువంటి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులకు, అదేవిధంగా ధర్మ ప్రచార పరిషత్ ఉన్నటువంటి ధర్మంగా నడుచుకుంటున్నటువంటి టీటీ పా పాలక మండలి సభ్యులందరూ కూడా మా బీసీ కులాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.